గజ్వేల్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని దుష్ప్రచారం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ పార్టీ నేతలు మండిపడ్డారు. అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని వారు సవాల్ చేశారు. మాజీ సీఎం కేసీఆర్ గజ్వేల్ నుంచి ప్రాతినిధ్యం వహించి 10 ఏళ్లలో 60 ఏళ్ల అభివృద్ధి జరిగిందని ప్రజలకు మాయమాటలు చెప్పి తప్పుడు ప్రచారం నిర్వహించారన్నారు. అధికారం కోల్పోయే ముందు భవనాలకు నిధులు మంజూరు చేయకుండా ప్రొసీడింగ్లు మాత్రమే మంజూరు చేశారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి నివాసంలో కాంగ్రెస్ పార్టీ నేతలు మీడియా సమావేశంలో యువజన కాంగ్రెస్ మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ మాట్లాడారు. రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి గజ్వేల్ పట్టణంలో బస్టాండ్ ఏర్పాటు చేయకపోయారన్నారు. అధికారం కోల్పోయిన 6 మాసాలకే గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని అడ్డుకుంటుందని ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పారు. నిజంగా గజ్వేల్ అభివృద్ధిపై ప్రేమ ఉంటే బీఆర్ఎస్ నేతలు గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద చర్చకు సిద్ధం కావాలన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.